అంటేనో ఉద్యమ నాయకుడు కదా, అన్ని సమస్యలు తెలిసినవాడు కదా, ఆయనే ముఖ్యమంత్రి మంచిగా అని చెప్పి ఆయన బాగానే ఉంది. ఫస్ట్ టైం అయినా, మరి సెకండ్ టైం అయినా మరి నాకు ఒక మాట ఇచ్చిన్నది, ఆ మాట ఇచ్చింది అమలు కాకపోతే నన్ను జాతి క్షమించదు, చరిత్రలో నీకు ద్రోహిగా మిగిలిపోయే ఆస్కారం ఉందని చెప్పి రెండోసారి ఇవ్వాలి కదా, ఇచ్చిన మరి రెండోసారి ఇవ్వకపోగా నాకు బాగా గుర్తు. ఇవాళ మాట నేను కూడా అనేక మాటలు వినున్నా కానీ అవన్నీ బయటపెట్టడం మంచిది కాదు, కానీ ఒక్కటి మాత్రం సత్యం, 2014 నుంచి 2018 వరకు భారతీయ జనతా కేంద్ర ప్రభుత్వంతో నరేంద్ర మోడీ గారితో మంచి ఫ్రెండ్షిప్ ఉన్నమాట వాస్తవం కాదా? మీరు చూడండి, దానికి విజువల్ చూపిస్తా. మెట్రోకు ఓపెనింగ్ వస్తే కేసీఆర్ గారు ఉంటారు, ఆనాటి గవర్నర్ నరసింహన్ గారు ఉంటారు, అటు పక్క కేటీఆర్ గారు ఉంటారు. ఫోటో తీస్తున్నాడు. అంటే ఎవరున్నారు అక్కడ? వీళ్ళే ఉన్నారు. వీళ్ళ కుటుంబం తప్ప ఇంకెవరైనా ఉన్నారా? అంటే 2018 వరకు నరేంద్ర మోడీ గారిని పొగుడుకుంటా చివరికి ఎట్లా అంటే నమ్మిండ్రు పాపం వాళ్ళు. 2019లో మనకు దేశంలో జరిగే ఎన్నికలతోటి మనకు జనరల్ ఎలక్షన్ తోటి మన ఎన్నికలు జరగాలి. 2019 ఏప్రిల్ మేలో జనరల్ ఎన్నికలతోటి మన ఎన్నికలు జరగాలి. కానీ నరేంద్ర మోడీ గారి ప్రభావం ముందు, నరేంద్ర మోడీ గారి గ్లామర్ ముందు, నరేంద్ర మోడీ గారి రేపు ఉపన్యాసాల ముందు, నరేంద్ర మోడీ గారికి ఉన్నటువంటి మంచి పేరు ముందు రేపు నేను తట్టుకోలేనని చెప్పి భయపడి జనరల్ ఎలక్షన్ తోటి వస్తే ఎక్కడ నాకు ఓడిపోతాను, నేను ఓడిపోతాను అనే భయంతో ప్రీఫోన్ చేసుకున్నాడు. నరేంద్ర మోడీ గారి ప్రభావం లేకుండా ఉండే ఎన్నికలు జరుపుకోవాలని చెప్పి పోయి ఎక్కడ బతిలాడుకున్నాడో, ఎక్కడ పైరవి చేసుకున్నాడో ఏప్రిల్ మేలో జరగాల్సిన ఎన్నికలు తీసుకొచ్చి 2018 డిసెంబర్ 7వ తారీఖున ఎన్నికలు జరిగినాయి. వాళ్ళ సహకారం తీసుకోలేదను ఎందుకు జరుపుకున్నట్టు? నువ్వు గంత గొప్పోడివే అయితే, ప్రజల ఆశీర్వాదం ఉండి ఉంటే, నీ పరిపాలన పట్ల పాజిటివ్గా ఉంటే ఎందుకు జనరల్ ఎలక్షన్తో ఉండేటువంటి మన ఎలక్షన్స్ని ప్రిఫోన్ చేసుకొని పైరవి చేసుకొని 18లో అధికారాన్ని చేపట్టినవు?